Hello everyone, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు కూడా సూపర్ డూపర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. సో లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. సో మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ మేము సెల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ సారీస్. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉన్నా చిన్నగా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. 99% డ్యామేజెస్ ఏం రావు, బట్ స్టిల్ 1% ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. ఈ శారీ డిస్పాచెస్ కొంచెం లేట్గా జరుగుతున్నాయి. Sorry for the inconvenience regretted. మేము తొందరగానే చేస్తున్నాము. చాలా ఆర్డర్స్ ఉండడం వల్ల కొంచెం డిలే జరుగుతుందండి. ఏమీ అనుకోవద్దు, అన్యత భావించొద్దు, పంపిస్తాను, ఓకేనా? ఒక 1-2 డేస్ డిలే అయినా మా మేడమే కదా అని లైట్ ఏమంటారు, అర్థం చేసుకోండి, కొంచెం లైట్ తీసుకోండి ఈసారి, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ 1 saree 65, 2 sarees 110, 3 sarees 130 shipping అండి. ప్లీజ్ టైంపాస్ కోసం మెసేజెస్ పెట్టి వదిలేయద్దు. మేము ఏంటంటే 10 మంది అడుగుతారండి ఈ శారీని, 10 మందికే అవైలబిలిటీ చెప్తాం. నిన్న ఒకరిద్దరు కోపం వస్తుంది, అదేంటి మేము డబ్బులు వేసాక శారీ లేదని చెప్తున్నారు అని. 10 మందికి అవైలబిలిటీ చెప్తామండి. ఇన్ the sense 10 members తీసుకుంటారని కాదు, అందులో ఒకరిద్దరే విల్లింగ్ ఉంటారు. సో అందరికీ చెప్తాము, ఎవరు ఏ టైంలో వేస్తారో తెలియదు. మిగిలిన వాళ్ళకి సోల్డే కదండి మేము చెప్తున్నాము, దానికి ఎందుకు అంత కోపడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. శారీ లేకపోతే లేదని జెన్యున్గా చెప్తున్నాం. సో మా ప్లేస్లోని మీరు అర్థం చేసుకోండి, మేము రన్ చేసేది సేల్ అవ్వడానికే కదండి. ఒకరిద్దరికి అవైలబుల్ చెప్పి మిగిలిన వాళ్ళందరికీ వదిలేస్తామనుకోండి, చెప్పిన వాళ్ళు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, అవునా కాదా? నా పాయింట్ ఆఫ్ వ్యూ నుండి మీరు ఆలోచించి మాట్లాడండి, సరేనా? క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్స్ బాగా ట్రెండ్ అవుతున్న శారీస్. ఆన్లైన్లో ఇప్పుడు ఏదైనా ఒక ప్రోడక్ట్ ఎక్కువ హవా చేస్తుందంటే ఈ శారీస్ అనమాట. ఇందులో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇంకా బోలెడు catalogue sarees, just get started. ఇదంతా కూడా వర్క్ వస్తుందండి. శారీ కోడ్తో సహా చక్కగా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. కింద మాత్రమే ఈ డిజైన్ ఉంది, పైన ప్లేన్ వస్తుంది మీకు. ఫాస్ట్గా చాలా బాగుంటుంది, వెరీ సాఫ్ట్. నిన్న ఒక మేడం అడిగారు ట్రాన్స్పరెన్స్గా ఉంటుందా అని. సో వాళ్ళు అడిగిన క్వశ్చన్లో చాలా అర్థం ఉంది. ట్రాన్స్పరెన్సీ అయితే లేదండి, బాగుంటుంది ఈ విధంగా. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. Instead of this some go with some nice contrast mismatch blouse, చాలా బాగుంటుంది piece. Pallu part is completely rich and heavy అనమాట, చాలా బాగుంటుంది ఈ విధంగా. మీకు పైన కూడా వస్తుందన్నమాట. సో పళ్ళు దగ్గర చాలా రిచ్నెస్ ఉంది sari. Fabric is too good, అసలు ఎంత బాగుందంటే ఫీల్ గుడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. తర్వాత మనకి స్కర్ట్ బార్డర్ అంటే మోకాల వరకు డిజైన్ వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత మీకు శారీ అంతా కూడా ఇలాగే రన్ అవుతుంది, చిన్న చిన్న బూట, మంచి పార్టీ వేర్ కలర్. అయితే శారీలో ఒక మైనస్ ఏంటంటే బ్లౌజ్ అనేది దీనికి ప్లెయిన్గా ఇచ్చాడు వీడు. మీరు ఏం చేస్తారంటే చిన్న లేస్ దొరుకుతుంది కదండి, సరోస్కి స్టోన్ వర్క్ లేస్ దొరుకుతాయి కదా, అది పెట్టి స్టిచ్ చేయించండి, చాలా బాగుంటుంది. శారీ అయితే సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. సో బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చింది కదా, I will give it for 1450. ఒకసారి పెన్ ఇవ్వనా? సో 1450లో ఇస్తానండి. ఇట్లా తీయండి, ఓకేనా? మళ్ళీ 1550తో పెడితే మీరు ఆ ప్రైస్ అనుకొని ఆ ప్రైస్ వేస్తారు. సో 1450 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
శారీ కలర్ చాలా బాగుందండి. It is a lilac purple sari. ఎంత అందంగా ఉంటుందో శారీ కట్టుకుంటే. మంచి లహరియా స్టైల్లో డిజైన్ వచ్చింది. పైన కింద కూడా మనకు బార్డర్ వచ్చింది ఇక్కడ పళ్ళు వరకు. ఆ తర్వాత మనకి మోకాల వరకు డిజైన్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇట్లా వెరీ సింపుల్, యూనిక్, చాలా చాలా బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, బై the way. ఇట్లా ఓకే, బాగుంది. బూటాస్ వచ్చింది, హ్యాండ్స్ పర్పస్ కూడా వచ్చింది మనకి. చాలా బాగుందండి, వెరీ సింపుల్. ఈ శారీస్ ఏంటంటే ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే, whoever wants to have a beautiful saree with simplicity ఈ శారీస్ని తీసుకోవచ్చండి. సో ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. వెరీ సింపుల్, అసలు ఎంత క్లాస్గా ఉంటుందో కట్టుకుంటే. అండ్ శారీ అంతా కూడా మీకు కట్ ఫినిషింగ్ వచ్చిందండి, చాలా బాగుంది. 1350 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. పైన అట్లా చిన్న చిన్నగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, చిన్నగా very small limited quantity of pieces. శారీకి బ్లౌజ్ హైలైట్ అండి. బ్యాక్ పోర్షన్కి మనకి ఇట్లా వర్క్ వస్తుంది. సో తర్వాత హ్యాండ్స్ పర్పస్ కూడా మీకు కట్ ఫినిషింగ్ ఇచ్చారనమాట ఇట్లా, ఓకేనా. చాలా బాగుంది డైరెక్ట్గా పీస్. మరి ట్రాన్స్పరెన్సీ ఉందా? సి నో వే, బాగుంది. ఇంకొక beautiful sari, fabric name crunchy crush fabrics, ఓకేనా. సో వినండి, మళ్ళీ ఫ్యాబ్రిక్ ఏంటి అని డౌట్ వస్తుంది కదా, క్రంచీ క్రష్. ఇప్పుడు మీరు చూసే శారీస్ అన్నీ కూడా crunchy crush. Sari all over రాదండి, ఇది స్కర్ట్ బార్డర్, పళ్ళు వరకు హెవీగా వస్తుంది డిజైన్. ఆ తర్వాత మనకి స్కర్ట్ బార్డర్ వస్తుంది, ఓకే. అండ్ హ్యాండ్స్ పర్పస్ కూడా చక్కగా వర్క్ ఇచ్చారండి, చాలా బాగుంది. బ్యాక్ నెక్కి మీకు హ్యాండ్స్ పర్పస్ వర్క్ వస్తుంది. బాగుందా? డిజైనర్గా ఉంది, డిఫరెంట్గా ఉంది కదా, మీకు కావాలా? చక్కగా ఉంది శారీ. దీని బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. పళ్ళు వరకు మనకు చాలా రిచ్గా వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా బాగా వచ్చినట్టుంది. స్కర్ట్ బార్డర్ అంటే మోకాళ్ళ వరకు డిజైన్ వస్తుంది. సో ఇక్కడ చిన్న మిస్ప్రింట్ ఉందండి, ఓకేనా. శారీలో ఈ బార్డర్ కలర్ ఉంటుంది కదా, ఇక్కడ అంటుకుందనమాట, కానీ తెలియట్లేదు ఎందుకంటే షైనింగ్ ఉంది కదా. ఇక్కడ గోల్డెన్ కలర్ అంటుకుందండి. సో మీరు కూడా చూసే తీసుకోండి, తర్వాత మళ్ళీ కంప్లైంట్ చేయొద్దు. కొంచెం లైన్ వరకు ఉందండి, ఓకేనా. బాగుంది కానీ డిజైన్ చాలా మంచిగా ఉంది. క్రంచీ క్రష్ మీద మనకు అంతా కూడా వర్క్ మీద మనకి అబ్బా హ్యాండ్స్ బాగా వచ్చాయండి. బ్యాక్ నెక్కి హ్యాండ్స్కి మంచి డిజైన్ ఇచ్చారు. సో మిస్ చేసుకోకండి బ్యూటిఫుల్ పీస్ని, కొంచెం డిజైనర్గా చాలా బాగుంది కలర్. ఇన్ఫ్యాక్ట్ ఇదేమంటే పింక్ షేడ్లోనే ఒక మంచి పింక్ అని చెప్తాను. మీకు డబల్ లేయర్ వేస్తే కనిపిస్తుంది. శారీ అంతా కూడా హెవీ వర్క్ వచ్చిందండి, బాగుంది ఫ్యాబ్రిక్. ఇగో ఇది ఒరిజినల్ కలర్, ఓకేనా. నేల మీద వేస్తున్నాను కదా, కింద మీకు వైట్ బేస్ ఉండడం వల్ల అట్లా కనిపిస్తుంది. శారీ చాలా చాలా గ్రాండ్గా ఉందండి, ఓకేనా. కింద మనకంతా ప్లెయిన్ వస్తుంది, ఓకేనా. కిందంతా ప్లెయిన్, మధ్యలో ఏం డిజైన్ లేదు. మరి శారీలో స్పెషాలిటీ ఉండాలి కదా. So raw silk blouse with border, one side border అయితే వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వస్తుందని అనుకుంటున్నాను. బాగుంది, సింపుల్గా నీట్గా. 1250 is a budget friendly price, ఎందుకంటే ఇవన్నీ కూడా 1500 అమ్ముతున్నారు కదండి.
కాంతా వర్క్ వచ్చిందండి. ఇంకో ఇక్కడ చిన్న మిస్ప్రింట్, కానీ బాగుంది పీస్. దీని బ్లౌజ్ బాగా వచ్చింది అండ్ చాలా లైట్ వెయిట్ అండి. మీరు చూస్తే అనుకుంటారు ఏంటి ఇంత వెయిట్లెస్సా అన్న ఫీల్ వస్తుంది, కానీ బాగున్నాయి సారీస్. హ్యాపీగా తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ చాలా హెవీగా వచ్చింది, కట్ ఫినిషింగ్ వచ్చింది, హ్యాండ్స్ పర్పస్, తర్వాత బ్యాక్ నెక్ వచ్చింది అనమాట. So don't miss at budget friendly price. One of the nice blues. Blues అంటే పడదు నాకు ఫస్ట్, అంటే కొంచెం హెవీ డార్క్ బ్లూస్ ఉంటే నాకు ఇష్టం ఉండదు, కానీ బాగుంది పేస్టల్ బ్లూ. ఇదంతా కూడా కాంతా వర్క్ వచ్చిందండి, చాలా బాగుంటుంది కట్టుకుంటే. Party wear colour, party wear piece. ఇవన్నీ చూడడానికి ఇలాగే ఉంటాయి. మీకు క్రంచీ క్రష్ ఇప్పుడిప్పుడే అలవాటు కాబట్టి ఇంత లైట్గా ఉంది ఏంటి ఫ్యాబ్రిక్ అని అనుకుంటారు, ముందే చెప్తున్నాను. హ్యాండ్స్ పర్పస్ కూడా మంచిగా వర్క్ వచ్చిందండి. బ్యాక్ నెక్ కూడా మీరు చూస్తే వర్క్ వచ్చింది. Next beautiful sari on sale. లిటరల్గా పీస్ డైరెక్ట్గా చాలా బాగుంది, మంచి వర్క్ వచ్చిందండి. అండ్ కట్ ఫినిషింగ్, మెంతి ఎల్లో షేడ్. మళ్ళీ నేను అదే అన్నానని అనకండి. అండ్ దీనికి స్కర్ట్ బార్డర్ వస్తుంది. ఓకే, పైన ప్లెయిన్ వస్తుందండి. పైన మన పళ్ళు వరకు మీకు బార్డర్ వస్తుంది, తర్వాత ప్లెయిన్ వస్తుంది. అండ్ హ్యాండ్ పర్పస్ కూడా మీకు వర్క్ వచ్చింది, బ్యాక్ నెక్ కూడా మీకు వర్క్ వస్తుంది with cut finishing. Friends, saris open చేశాక తప్ప మాకు తెలియలేదు ఇందులో బ్లౌజ్ లేదని. సో నేను 100 రూపీస్ తక్కువ చేస్తున్నాను, బ్లౌజ్ ఎలాగో లేదు. You have to pair some new blouse. బాగుంటుంది. ఎట్లా దీంట్లో బ్లౌజ్ ఎవరు కుట్టిస్తారు చెప్పండి. వీటికి మల్టీ కలర్స్ వేస్తే బాగుంటుంది శారీ, కానీ బాగుంది కదా, షిబోరి డిజైన్ వచ్చింది. So no blouse. So శారీకి బ్లౌజ్ లేదండి. ఇవన్నీ కూడా బాగా ట్రెండింగ్ డిజైన్స్. సో ఆన్లైన్లో కానీ బయట మాల్స్లో కానీ ఇవన్నీ 2K+ ఉన్నాయి అని పెడుతున్నారు. నేనైతే పెద్దగా ఫాలో అవ్వను, ఉన్నాయి ఏమైనా నాకు దొరికినాయి చూస్తాను, అంతకు మించి నాకు కూడా తెలియదండి. సో ఇది బ్లౌజ్, సారీ బ్లౌజ్ లేదండి. ఓకేనా. సో శారీ అయితే బాగా డిమాండెడ్ శారీ, బ్లౌజ్ లేదు. 1250లో క్లోజ్ చేద్దాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ చేయండి. కలర్ చాలా క్రేజీగా ఉందండి, షిబోరి డిజైన్ వచ్చింది, కట్ ఫినిషింగ్ వచ్చింది, బాగుంది పీస్, మిస్ చేసుకోవద్దు. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. శారీ కడితే అందంగా ఉంటుందండి, పార్టీ వేర్ పీస్ కదా, చాలా బాగుంటుంది. షిబోరి డిజైన్ వచ్చింది, హెవీగా ఉంది. అండ్ మనకి బ్లౌజ్. హోల్ వీడియోలో ఫ్యాన్సీ శారీ ఏదైనా నాకు నచ్చింది అంటే ఈ శారీ అండి. అంటే ఎక్కువ కొంచెం ట్రెండీగా ఇష్టపడతాను నేను. సో భలే ట్రెండీగా ఉంది piece. Peach colour, peach pink mix అనమాట. లిటరల్లీ ఆసమ్ అండి, చాలా అందంగా ఉంది శారీ, స్టైలిష్గా ఉంది. ఫస్ట్ పాయింట్ చాలా చాలా బాగుంది. ఈ వర్క్ చూసారా, చాలా క్యూట్గా ఉంది కదా. సో చిన్నప్పుడు మనము ఫ్రాక్స్ వేసుకునేటప్పుడు పిల్లలకి ఇట్లా డిజైన్ చేయించుతారు. చిన్నప్పుడు, మా చిన్నప్పుడు అయితే ఇట్లా చేయిస్తుండేవాళ్ళు. నాకు ఆ డిజైన్ గుర్తొచ్చింది అనమాట చూడగానే, చాలా క్యూట్గా అనిపించింది శారీ. చిన్నగా కింద మనకు బార్డర్ దగ్గర ఈ డిజైన్ వస్తుందండి. Very simple at the same time క్లాస్గా ఉంటుంది. So it is a peach pink sari, బాగుంటుంది పీస్. అండ్ హ్యాండ్స్ పర్పస్ మనకి ఈ విధంగా వస్తుంది, అటొకటి ఇటొకటి వస్తుంది అనమాట. సో ఇది శారీ.
ఇవాళ చూసిన వాళ్ళకి చూసిన శారీస్ చూపిస్తానండి. ఇది కూడా ఆన్లైన్లో మోస్ట్ డిమాండెడ్ శారీ, తసర్ శారీ, చాలా అందంగా ఉంటుంది. అండ్ మంచి ప్యూర్ తసర్, ఇదంతా గోల్డెన్ బూటా వచ్చిందనమాట. చాలా అందంగా ఉంటుంది పీస్. సో ఇలా ఉంటుంది. పైన కింద కూడా మనకి ఈ విధంగానే వస్తుందండి, ఫ్లోరల్ వస్తుంది. ఇవైతే ఇప్పటివరకు నేను ఒక 80 పీసెస్ సెల్ చేశాను. ఎందుకో చూపిస్తా మీకు, ఓకేనా? తర్వాత మీకే అర్థమవుతుంది. సో మిస్ప్రింట్ ఎక్కడైనా చిన్నగా ఉంటే అడ్జస్ట్ అవ్వండి, పెద్దగా ఉన్నాయి ఆపేస్తున్నాం మేమే. And here is the blouse. దీని డీటెయిల్స్ చూద్దామా ఫస్ట్. ఇదండి, ఓకేనా? నేను శాంపిల్కి చూపించా. ఈ కలర్స్ అన్నీ అయిపోయినాయి, కలర్ చార్ట్ అడగండి. సో వైట్ బాగా ట్రెండింగ్, ఒక అమ్మాయి కట్టుకొని చూపిస్తుంది చూసారా, అది కట్ ఫినిషింగ్. కట్ ఫినిషింగ్ అన్నీ అయిపోయినాయి, మళ్ళీ కట్ ఫినిషింగే కావాలని అడగండి. కట్ ఫినిషింగ్ ఉన్న శారీ ఒకసారి మీరు పైన చూడండి. 825 హోల్సేల్ ప్రైస్, షిప్పింగ్ GST కలుపుకుంటే 950 దాకా వస్తుంది. మీకు బయటికి శారీ రావడానికి 1050 మినిమం 100 వేసుకున్న వాళ్ళ దగ్గర, 200 వేసుకున్న వాళ్ళ దగ్గర 1200కి శారీ వస్తుంది. 650 ఎక్కడ, 1250 ఎక్కడ, హాఫ్ రేట్లో శారీ వస్తుంది. మా దగ్గర వైట్సే ఉన్నాయి, కలర్ చార్ట్ లేవు. సో కావాలన్న వాళ్ళు జల్దీ మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంత క్యాటలాగ్ శారీని మిస్ అవ్వకండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేటప్పటికి మనకి హెచ్ఓ క్రేప్ మెటీరియల్ ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. ఇక్కడ చిన్న మిస్టేక్ ఉంది అండ్ కింద ఇక్కడ చిన్నగా ఫినిష్ మిస్సింగ్ అనమాట. శారీ కలర్ సూపర్, లిటరల్గా చాలా బాగుంది. అండ్ దీనికంతా కూడా హెవీ జరీ పళ్ళు వచ్చిందండి. పార్టీ వేర్ పీస్ చూడడానికి ఇలా ఉంటాయి కానీ ఇవి కడితే దీని లుక్ తెలుస్తుందండి. చాలా సింపుల్గా ఉన్న శారీసే కట్టినాక ఒక రేంజ్లో కనిపిస్తాయి. వన్ ఆఫ్ the saris ఇదనమాట. అండ్ జరీ బార్డర్ వచ్చింది. Here is the blouse concept. చాలా అంటే చాలా ప్రెట్టీగా ఉంది శారీ. ఒక్కసారి మీకు ఇట్లా ఓవర్వ్యూ చూపిస్తాను, చూసేయండి ఎంత అందంగా ఉందో. ఓన్లీ 1550 షిప్పింగ్ ఉంటుందండి. లిటరల్గా 1850కి సెల్ చేయాల్సిన ప్రోడక్ట్ అనమాట. చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. సూపర్ డోలా పీస్ అనమాట, చాలా బాగుంటుంది. ఈ శారీస్కి బ్లౌజెస్ రావు, ప్యూర్ క్రేప్ డోలాస్ వస్తాయన్నమాట. శారీ ఏంటి ఇట్లా ఉంది కాదండి, దీనికి గనక మంచి orange colour work blouse pair చేస్తే, అదేంటి మేడం మీరు ఆరెంజ్ అంటున్నారు, నిజంగా చాలా బాగుంటుందండి ఆరెంజ్. దీని మీదకి మస్తు గ్రాండ్గా ఉంటుంది, ఓకేనా? క్రేప్ డోలా వస్తుంది. దీనికి బ్లౌజ్ రాదండి. బ్లౌజ్ రాకున్నా 1250 ఏంటి అంటే ఒకసారి దీని ఫ్యాబ్రిక్ వర్త్ తెలిసిన వాళ్ళు అయిపోయినాయి. ఇది ఒకటే పీస్ అట్లా ఉండిపోయింది. Just I'm showing you. మంచి జార్జెట్ శారీ అండి, చాలా బాగుంటుంది. ఇది థ్రెడ్ బార్డర్, కానీ మీకు ఏ విధంగానో తెలిసే ప్రసక్తి ఉండదు. సిల్వర్ జరీ వీవింగ్ లాగా వస్తుంది. పార్టీ వేర్ పీస్ అనమాట. 850 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. శారీ ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి ఓపెన్ చేస్తున్నాను. నీట్గా క్లాస్గా. 850 అనేది బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్, ఓకేనా? సో దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. The beautiful dola piece అనమాట. మంచి డోలా, ఇది ఎక్స్ట్రా వచ్చింది, ఓకేనా? ఇది కట్ చేయాలి, శారీలో వచ్చింది కాదు, కటింగ్లో ఎక్స్ట్రా వచ్చింది. అండ్ ఇది కూడా మనకి థ్రెడ్ బార్డర్ అండి, కానీ ఎక్కడ మీకు ఆ విధంగా అనిపించదు. సిల్వర్ బార్డర్ ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో అంతే నీట్ ఫినిషింగ్ వస్తుంది. సో ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. కలర్ ఎంత బాగుంది చూసారు కదా, మంచి biscuit colour combination. And here is the blouse. Next beautiful sari on sale. మంచి ఇది కూడా జార్జెట్ ఐటమ్ అండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుంటుంది కట్టుకుంటే. డబల్ కలర్ అండి, సింగిల్ కలర్ అయితే కాదు.
శారీ. ఓకే, ఇది blouse. Beautiful georgette sari on sale. ఇదంతా వర్క్ వచ్చిందండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. శారీ చాలా ప్రెట్టీగా ఉంది. శారీ కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంది. బర్డ్స్ డిజైన్ ఇష్టపడని వాళ్ళు ఉంటారా? అండ్ that floral వచ్చింది, బాగుంది. ఫ్లోరల్ ప్లస్ డిజిటల్ మిక్స్ అనమాట colour combination. And here is the blouse. బాగుందా? ఇది కూడా ఎక్స్ట్రా పార్ట్ అండి, కటింగ్లో కట్ చేసుకోవాలి, ఓవర్లాక్ చేస్తారు కదా మీరు ఎలాగో. బాగుంటుంది శారీ, మంచి జార్జెట్ ఐటమ్ వస్తుందండి. అండ్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా థ్రెడ్ బార్డరే, కానీ మీకు ఎక్కడ థ్రెడ్ బార్డర్ లాగా అనిపించదు. మంచిగా వాష్ చేసుకోవచ్చు, మెషిన్ వాష్ కూడా చేయొచ్చు. కలర్ అయితే బాగుంది. And here is the blouse. HO crepe అంటున్నారు కదా, so this is HO crepe. So HO crepe most demanded sari కదా ఆన్లైన్లో, బాగుంటుంది. పర్పుల్ మానియాలో భాగంగా ఒక మంచి పర్పుల్ పెడుతున్నాను. చాలా లైట్ వెయిట్ ఉందండి అసలు, మంచి ఫ్యాబ్రిక్. పైన మీకు డిజైనర్ బార్డర్ వస్తుంది ఇట్లా, ఓకేనా. పళ్ళు వరకు ఈ బార్డర్ వస్తుంది, తర్వాత ఈ బార్డర్ వస్తుంది. బాగా ట్రెండింగ్ బార్డర్ ఇది రీసెంట్ టైమ్స్లో. శారీ అంతా వీవింగ్ బూటా వచ్చింది కదా, మరి ఇంకా బ్లౌజ్ కూడా హెవీగా వస్తే ఏం బాగుంటుంది చెప్పండి. సో దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి చక్కగా ఇట్లా హెవీ బార్డర్ ఇచ్చారు. నచ్చిందా? పర్పుల్ ప్రియులు కదా అందరూ, సో పర్పుల్లోనే ఇంకొక షేడ్ అనమాట. ఇది కూడా మనకి హెచ్ఓ క్రేపే వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ వచ్చింది. ఇవంతా కూడా 25+ ఉండే ప్రోడక్ట్ అండి. మనకి ఏంటంటే సెకండ్స్ అంటే మిస్ప్రింట్ మిస్టేక్ ఉంటుందని చెప్పిస్తారు, కానీ శారీస్ ఇప్పుడు చెప్తున్నామండి, పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళే, పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళు కూడా సెకండ్స్ సెల్ చేస్తున్నారు కదా. సో సెకండ్స్ అనేవి ఎప్పుడు బెస్ట్గా వస్తాయి, మంచి ప్రోడక్ట్ వస్తుంది. సో హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది మనకి పళ్ళు అండి, సారీ బ్లౌజ్ అండి, బూటా విత్ బార్డర్ కూడా వచ్చింది. డార్క్ ఆరెంజ్ కలర్, ఆంజనేయ స్వామి బొట్టు కలర్ అంటే కరెక్ట్ అని చెప్తా నేను, ఎందుకంటే కలర్ అట్లాగే ఉంది. మీకు డిఫరెన్స్ వస్తే చెప్తున్నాను. ఇది పిల్లలకి డిజైన్ చేయించండి, చాలా చాలా బాగుంటుందండి. లంగా ఓనీస్కి అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికి పర్పుల్ కలర్ బ్లౌజ్ పేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. శారీ స్టైల్ చెప్తాను నేను మీకు. శారీ మనం కడతాం కదా, ఫ్రిల్స్ తర్వాత ఇట్లా వస్తుందన్నమాట, ఒక స్టైలిష్ స్టైల్ అనమాట. మొత్తం ఇలాగే రన్ అవ్వదు శారీ, ఇట్లా ఉంటుంది. సో ఇక్కడ ఇట్లా వస్తుంది, ఓకే, బూటాస్ వస్తుంది. సో కట్టు చింగుల దగ్గర ఒకలాగా, తర్వాత మనకి ప్లీట్స్ దగ్గర ఒకలాగా వస్తుంది. ఇగో ఇది బ్లౌజ్ డిజైనర్గా ఉంది. సో శారీ లాగైనా కట్టుకోవచ్చు. మీరు లెహంగాలో ఓని అంటే ఆలోచించాలి, నేను కూడా చూడలేదు. బాగుంది పీస్ అయితే మొత్తానికి.
డబల్ కలర్ అండి, చాలా బాగుంది పీస్. హెచ్ఓ క్రేప్లోనే టిష్యూ మిక్స్ అనమాట. టిష్యూ కదా, కుచ్చుకుపోతుందా? అస్సలు కాదు. ఇది డబల్ కలర్, ఓకేనా? సింగిల్ కలర్ కాదు. మీకు వీడియోలో కనిపిస్తున్న కలరే డబల్గా వస్తుంది. బాగుంటుందండి కడితే కనుక. ఆల్ ఓవర్ మీనా వచ్చింది. మంచి ప్రైస్లోనే ఇస్తున్నాను. దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది ఈ విధంగా. సో ఇప్పుడైతే కొన్ని శారీస్ ఫటాఫట్ పెట్టేస్తానండి. ఫ్రమ్ సిద్ధార్థ్ బ్రాండ్. ఇది ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ తీసుకున్న వాళ్ళు చెప్పాలన్నమాట ఎంత బాగుంటుందంటే. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది విత్ టాజిల్స్ పళ్ళు వచ్చింది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి. Very classic saris, office wear వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. 750, ఓకేనా? దీని మీద ప్రైస్ రాయలేదు కదా. This is also 750. 2 colours available right now. ఇందులో ఇంకొక 2 కలర్స్ కూడా ఉన్నాయండి, పెట్టేస్తాను. చాలా బాగుంటుంది. ప్యూర్ సిల్క్, వెయిట్లెస్ అండ్ మంచి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. సిల్క్ అనేటప్పుడు కుచ్చుకుంటుందా అంటే అసలు కుచ్చుకునే ప్రసక్తి లేదు. మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి కాఫీ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదన్నమాట శారీస్, ఓకేనా? మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది విత్ బార్డర్. ఇది కూడా మనకి థ్రెడ్ బార్డర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అట్లా అని మీకు ఎక్కడ తెలియదండి, చెప్పే వరకు కూడా ఇది జరీ ఫినిషింగ్ కాదని మీకు తెలియదు, అంత బాగుంటుంది. ఇది కూడా మంచి georgette item, one of the georgettes. Besan colour combination, బేసన్లో 1% mehndi colour, 755 shipping charges ఉంటాయి. ఫ్రెండ్స్, మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. పళ్ళులో టజల్స్ ఉంటాయి. శారీ చాలా బాగుంటుందండి. జస్ట్ 750 షిప్పింగ్. ఇదంతా కూడా ఏంటంటే మనకి పళ్ళు ఒకటి కదా, తర్వాత మీకు శారీ చూస్తే అర్థమవుతుంది. ఇదేంటంటే ప్లేట్స్, కుచ్చుల దగ్గర ఒక కలర్ వస్తుంది. ఓకే, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. కుచ్చుల దగ్గర ఒక డిజైన్ వస్తుంది, ఒక కలర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఒక కలర్ వస్తుంది. చాలా బాగుంటుంది. దీని బ్రౌచర్ మిస్ అయింది, కానీ చాలా అందంగా ఉంటుందండి శారీ కడితే. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక పీస్ కూడా ఉంది, I will show you. ఇగో ఇలా. ఓకే, సో శారీ అంతా కూడా సూపర్గా ఉంటుంది ఇట్లా. ఇది పళ్ళు, ఓకే. అండ్ ఇది మనకి మధ్యలో పార్ట్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ట్రెండింగ్ శారీస్ అండి. మహేశ్వరి సిల్క్లో బాగా ట్రెండ్ అవుతున్న శారీస్. సో షేడ్స్ అనేటప్పటికి ఇట్లా వస్తాయి. 750 షిప్పింగ్ ఉంటుంది. సో కుర్చీల దగ్గర ఒక డిజైన్, ఒక కలర్ వస్తుంది, పళ్ళు దగ్గర ఒక కలర్ వస్తుంది, బ్లౌజ్ ఒక కలర్ వస్తుంది. చాలా బాగుంటాయి. పాసిబిలిటీ ఉంటే రేపు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేటప్పటికి విజయ్ ఈ వైకో. నెక్స్ట్ ఇంకొక 4 శారీస్ ఉన్నాయండి. పెట్టేసి క్లోజ్ చేస్తాను. నార్మల్గా ఓపెన్ చేద్దాం. పెట్టి ఓపెన్ చేస్తాను ఇలాగా. ఇది కూడా మంచి షిఫాన్ జార్జెట్ మిక్స్ అండి. ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది సిల్వర్ బార్డర్ అండి. సారీ, సిల్వర్ వీవింగ్ కాదు, థ్రెడ్ బార్డర్సే వస్తుంది. కానీ కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్ ఆప్షన్. ఇదంతా కూడా థ్రెడ్ బార్డర్, కానీ మీకు ఇక్కడ థ్రెడ్ బార్డర్ లాగా అనిపించదు అనమాట. చాలా బాగుంటుంది శారీ కడితే, ఓకేనా? ఇందులోనే నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ పింక్ షేడ్లో చూస్తున్నాం ఫ్రెండ్స్. మంచి యాప్ట్ శారీస్. పైకి లాక్కు. సో ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనకి కాంట్రాస్ట్లోనే వస్తుంది. థ్రెడ్ బార్డర్ అండి. 755 షిప్పింగ్ ఉంటుంది. And very next beautiful colour చూడండి ఎంత బాగుందో. నేను ఒకటే ఏం చెప్తున్నానంటే ప్లీజ్ దయచేసి డీటెయిల్స్ వినండి అండ్ టైం పాస్ కోసం నా రిక్వెస్ట్ మెసేజెస్ చెయ్యొద్దు. శారీస్ నిజంగా కావాలంటేనే చేయండి, my humble request. Okay, and one last piece for today, 1 or 2 పెట్టేస్తా. ఇది షిఫాన్ మిక్స్ ఆఫ్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. బార్డరే హైలైట్ శారీ పక్కన పెడితే అంత అందంగా ఉంది చీర. బ్లౌజ్ ఫ్లోరల్ వస్తుంది అండ్ పళ్ళు కలంకారీ పళ్ళు వస్తుంది. ఇది శారీ. ఓకే, చాలా బాగుంది. Fabric itself is too good అంటా నేను. అండ్ ఇంకొక beautiful piece, pure georgette item. ఇదంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. And here is a sari code. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ శారీ బ్లౌజ్ చూపిస్తాను, ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. శారీ బాగుంది కదా, ఇట్లా బర్డ్స్ డిజైన్ వచ్చిందండి. బయట కలర్ చాలా బాగుంది. ఇగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది మీకు, small printed blouse. So that's all for today. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్.